Welcome back to our channel SHRI R STUDIOS. This is Latha News Talks. మరి ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ తో నేను మళ్ళీ మీ ముందుకు వచ్చాను. ఈరోజు నేను చెప్పబోయే టాపిక్ ఇజ్రాయెల్ గాజా ఒప్పందం, హమాస్ విడుదల. ఈ ఒప్పందం మీద ఇజ్రాయెల్ గాజానే కాదు, ఎన్నో ప్రపంచ దేశాలన్నీ కూడా ఎదురు చూస్తూ ఉన్నాయి. ఫైనల్ గా అయితే ఒక తాత్కాలిక ఒప్పందానికి అయితే ఈ రెండు దేశాలు వచ్చాయి. సో ఈ రెండు దేశాలతో పాటు ప్రపంచ దేశాలు కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నాయి. సో ఎందుకు అని అంటే, I mean ఈ ప్రపంచ దేశాలు ఎందుకు ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నాయంటే, ఈ ఇజ్రాయెల్ గాజా మధ్య జరిగే యుద్ధంలో చాలా మంది ప్రాణ నష్టము, ధన నష్టము, ఇంకా ఆస్తి నష్టము, హాస్పిటల్స్, హౌసెస్ అన్ని కూడా చాలా వరకు నష్టపోయారు ఈ దేశాల ప్రజలు. సో ఇదంతా ఇక్కడితో ముగిసి ఒక శాంతియుతమైన వాతావరణం నెలకొనాలని చెప్పేసి అన్ని దేశాలు కూడా కోరుకున్నాయి. ఫైనల్ గా అయితే ఒక తాత్కాలిక ఒప్పందానికి అయితే ఈ రెండు దేశాలు వచ్చాయి. సో మనమైతే చాలా ఆనందాన్ని వ్యక్తపరచొచ్చు. అసలు ఈ రెండు దేశాల మధ్య యుద్ధం ఎక్కడి నుంచి మొదలైంది అని అంటే, ఈ Israel October seventh two thousand twenty third న వాళ్ళ సెలబ్రేషన్స్ వాళ్ళు చేసుకుంటున్నారు. అప్పుడు హమాస్ వాళ్ళు వచ్చి, హమాస్ ఉగ్రవాదులు వచ్చి ఆ ఇజ్రాయెల్ ప్రజల మీద దాడి చేయడం జరిగింది. అక్కడ సెలబ్రేషన్స్ చేసుకుంటున్న వాళ్ళ మీద దాడి చేయడం జరిగింది. అక్కడ వేల మంది ప్రాణ నష్టమైంది, అక్కడ వేల మంది చనిపోయారు. ఇంకా చాలా మందిని వాళ్ళు బంధించి తీసుకెళ్లారు. దేశాల మధ్య ఎంత యుద్ధం ఉన్నా కూడా ఆ ఉగ్రవాదులు వచ్చి ఇలా దాడి చేస్తే మళ్ళీ ఈ దేశం కూడా ప్రతి దాడి చేస్తుంది. ఇజ్రాయెల్ కూడా అదే చేసింది అక్కడ. సో ఇంకా వెంటనే ఇజ్రాయెల్ వచ్చి ఆ హమాస్ ఉగ్రవాదుల్ని హతమార్చే వరకు మేము ఇంకా వెనక్కి తగ్గమన్నట్టు ఇజ్రాయెల్ అప్పటి నుంచి కూడా ఇంకా హమాస్ మీద అలా యుద్ధం చేస్తూనే ఉంది. దానివల్ల గాజాలోని ప్రజలు, మహిళలు, చిన్నపిల్లలు కూడా ప్రాణాలు బిక్కుబిక్కుమంటూ ఉన్నారు. అలానే కొంతమంది అయితే చాలా వరకు ప్రాణాలను కూడా కోల్పోయారు. ఆస్తి నష్టం కూడా చాలా వరకు గాజాలో జరిగింది. అయినా కూడా ఇజ్రాయెల్ మేము ఇదైతే హమాస్ ని నాశనం చేసే వరకు మేమైతే తగ్గేదే లేమంటూ కూర్చున్నారు. బట్ ప్రస్తుతం అయితే ఇదొక తాత్కాలిక ఒప్పందం అయితే జరిగింది. దానికైతే మనం ఆనందం వ్యక్తపరచొచ్చు. ఇజ్రాయెల్ హమాస్ మధ్య తాత్కాలిక ఒప్పందం అయితే కుదిరింది. ఈ ఒప్పందం వెనక ఎవరున్నారో తెలుసా? ట్రంప్. సో ఈ విషయంలో ట్రంప్ అయితే చాలా అభినందించవచ్చు మనము. ఎందుకు అని అంటే ప్రెసిడెంట్లతో మాట్లాడి ట్రంపే ఈ ఒప్పందానికి మూల కారణం అయ్యారు. ఈ శాంతి ఒప్పందం వచ్చేలాగా ఈయనే వాళ్ళని పుష్ చేశారు. సో మొత్తానికి ఈ ఒప్పందాన్ని కుదిర్చే వరకు ఈయనైతే పోరాడారనే చెప్పాలి. So credit goes to Trump గారే. సో దీనివల్ల అయితే అక్కడైతే శాంతి నెలకొంది. అంతవరకు అయితే అందరూ హ్యాపీ. ఈ ఒప్పందంతో హమాస్ లో కొంతమంది ఇజ్రాయెల్ బందీలను అయితే విడుదల చేయడం జరిగింది. ఈ ఇజ్రాయెల్ వాళ్ళు కూడా హమాస్ వాళ్ళు తీసుకెళ్లారని చెప్పాం కదా, ఉగ్రవాదులు దాడి చేసి వాళ్ళనైతే కొంతమందిని అయితే విడుదల చేయడం జరిగింది. వాళ్ళు ఎప్పటి నుంచో అలా బందీగా ఉంటూ వాళ్ళు తిండి లేక ఇంకా అలా భయాందోళనతో అలానే అక్కడ బందీలుగా ఉన్నారు. వాళ్ళు వాళ్ళకి ఇప్పుడు విముక్తి కలిగింది. సో ఆ విషయంలో కూడా వాళ్ళు చాలా ఆనందాన్ని వ్యక్తపరుస్తున్నారు. నెక్స్ట్, విడుదలైన వారిలో మహిళలు, పిల్లలు. ఓకే, ఆ యుద్ధం, ఆ ఉగ్రవాదుల వల్ల అసలు నిజంగా అక్కడ బాగా సఫర్ అయింది ఎవరు అని అంటే మహిళలు, పిల్లలు. సో ఏ ఆ యుద్ధంతో సంబంధం లేని మహిళలు, పిల్లలు అయితే అక్కడైతే చాలా సఫర్ అయ్యారు. వాళ్ళు కూడా అక్కడ ఎన్నాళ్ళ నుంచో బందీగా అలానే ఉన్నారు. వాళ్ళని కూడా ఇప్పుడు విడుదల చేయడం అయితే జరిగింది. ఇప్పటికి వాళ్ళకి విముక్తి కలిగిందని చెప్పొచ్చు.
ఇజ్రాయెల్ ప్రభుత్వం కూడా ప్రతిగా కొన్ని పాలస్తీనా ఖైదీలను విడుదల చేసింది. అలాగనే ఇజ్రాయెల్ ప్రభుత్వం కూడా ఈ హమాస్ మీద దాడి చేసి వీళ్ళని కూడా బందీలుగా చేసింది కదా. సో ఆ బందీలను కూడా ఇప్పుడు విడుదల చేయడం అయితే జరిగింది. సో వీళ్ళు వీళ్ళ నుంచి వాళ్ళు, వాళ్ళ నుంచి వీళ్ళు కూడా విముక్తిని పొందారు. బందీగా ఉన్న వాళ్ళు అయితే ఇప్పటికి విడుదలయ్యి వాళ్ళ వాళ్ళ కుటుంబాల దగ్గరికి వెళ్ళారు. సో ఇప్పటికైనా వాళ్ళు వాళ్ళ కుటుంబంతో సంతోషంగా ఉండాలని కోరుకుందాం. ఈ ఒప్పందం ఖతర్ మరియు ఈజిప్ట్ దేశాల మధ్య వర్తిత్వంతో సాధ్యమైంది. అసలు ఈ ఖతర్ ఈజిప్ట్ ఎందుకు వచ్చిందని అంటే గత కొంతకాలంగా ఈ ఈ రెండు దేశాల మధ్య అయితే కొంతవరకు సంబంధాలు మెరుగుపడ్డాయి. రెండు వేల పదిహేడులో సౌదీ అరేబియా, యుఏఈ ఈ రెండు దేశాలు కూడా ఈ ఈజిప్ట్ని I mean Egypt సహకార ఈ రెండు దేశాల సహకారంతో ఈజిప్ట్ ఖత్తర్ని అయితే కొంచెం అవాయిడ్ చేయడం అయితే జరిగింది. ఖత్తర్తో సంబంధాలు అయితే తెంచుకోవడం జరిగింది. బట్ అవి రెండు వేల ఇరవై ఒకటి నుంచి కొంతవరకు మెరుగుపడుతూ వచ్చాయి. అవి ఇప్పుడు చాలా వరకు మెరుగుపడినాయి. ఈ పరిస్థితులు కూడా ఈ ఒప్పందానికి ఒక కారణం అని కూడా చెప్పొచ్చు. నెక్స్ట్, బందీలు తిరిగి రావడంతో ఇజ్రాయెల్ ప్రజలు సంబరాలు చేసుకుంటున్నారు. ఇజ్రాయెల్ ప్రజలైతే చాలా సంతోషంగా ఉన్నారు. వాళ్ళ వాళ్ళ కుటుంబాన్ని కోల్పోయి ఎన్నాళ్ళ నుంచో ఇంకా వాళ్ళు పూర్తిగా నాకు తెలిసి హోప్స్ వదిలేసుకునే ఉంటారు. అలాంటి సిచ్యువేషన్లో ఆ బందీలను విడుదల చేసి మళ్ళీ వాళ్ళ వాళ్ళు వాళ్ళ దగ్గరికి వచ్చారు అని అంటే ఇంకా సంతోషం మనం చెప్పలేనిది కదా. సో ఎవరికైనా కుటుంబం కుటుంబమే కాబట్టి ఆ బందీలు విడుదలైన సందర్భంగా ఇజ్రాయెల్ ఏంటి, అటు గాజా, హమాస్ ఏంటి, అందరూ కూడా ఫుల్ ఆఫ్ సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు. సో అదే అన్నమాట, అక్కడ అంతా చాలా ఆనందకరమైన వాతావరణం అయితే నెలకొంది. బందీల కుటుంబాలు కన్నీళ్లతో ఆహ్వానించాయి. ఈ బందీల కుటుంబాలు ఏవైతే ఉన్నాయో ఇంకా వాళ్ళకి చెప్పలేని ఆనందం అన్నమాట. అలా ఆనందంతో వాళ్ళ ఆనంద బాష్పాలతో వాళ్ళని welcome చేశారు. సో ఈ సిచ్యువేషన్ కూడా మనల్ని చాలా కంటతడి పెట్టిస్తుంది. ఎందుకు అని అంటే ఒక్కసారి ఆ సిచ్యువేషన్లో మనమే ఉండి ఆలోచిస్తే మన కుటుంబ సభ్యులే అలా ఉంటే మనకి ఎంత బాధగా ఉంటుంది. సో అలాంటి సిచ్యువేషన్ వాళ్ళు ఇన్ని అసలు దాదాపుగా ఎన్ని సంవత్సరాల నుంచి కొన్ని సంవత్స ఒక రెండు మూడు సంవత్సరాల నుంచి ఇది ఇలానే నడుస్తుంది కాబట్టి వాళ్ళు అప్పటి నుంచి ఇంకా అలా హోప్స్ వదిలేసుకుని అలా బ్రతుకుతూ ఉన్నారు. బట్ ఇప్పటికీ వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ దగ్గరికి వచ్చేసరికి వాళ్ళకి ఇంకా ఆ ఆనందం పట్టరానిది. సో ఎవరైనా అంతే కదా, అలాంటి సిచ్యువేషన్ ఇప్పుడు వాళ్ళకి ఎదురైందనమాట. ఆ కుటుంబ సభ్యులు రాకతో వాళ్ళైతే కన్నీళ్లతో వాళ్ళని అయితే ఆహ్వానించారని చెప్పవచ్చు. దేశం అంతా ఆనంద వాతావరణం నెలకొంది. ఈ దేశం అంతా కూడా ఒక ఆనందమైన వాతావరణం అయితే నెలకొంది. ఆ దేశమనే కాదు, ప్రపంచ దేశాలు కూడా ఎప్పటి నుంచో ఆ రెండు దేశాల మధ్య ఒప్పందం కుదరాలని ఆశిస్తున్నాయి కాబట్టి అంతటా కూడా ఈ ఈ శాంతియుతమైన సందేశం అయితే మొదలైంది. ఈ శాంతి అయితే చేకూరింది. అంతా కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఇప్పుడు బందీల కుటుంబాలు అయితే కన్నీళ్ళతో ఆహ్వానించాయన్నమాట. అంటే ఎవరికైనా ఆ సిచ్యువేషన్ వస్తే అలానే ఉంటది కదా. ఆ కుటుంబ సభ్యుల ప్లేస్లో మనమున్నా అలానే ఉంటాము. వాళ్ళు ఒక కన్నీటి కన్నీటి ఆనంద బాష్పాలతో వాళ్ళని welcome చెప్పారు. ఎప్పటి నుంచి గత రెండు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాల నుంచి కూడా ఈ యుద్ధం ఇలా కొనసాగుతూనే ఉంది. అప్పటి నుంచి వాళ్ళు వాళ్ళ కుటుంబ సభ్యులను కోల్పోయి చాలా బాధాకరంగా ఉన్నారు. అలాంటి సిచ్యువేషన్లో వాళ్ళ కుటుంబ సభ్యులు మళ్ళీ వాళ్ళ దగ్గరికి రావడం అంటే వాళ్ళు చాలా అంటే చాలా ఆనందాన్ని వ్యక్తం చేస్తున్నారు. ఆనంద బాష్పాలతో వాళ్ళని welcome చెప్పారు. సో ఈ సిచ్యువేషన్ అయితే ప్రపంచ దేశాలన్నింటినీ కూడా కలిసివేసిందని చెప్పవచ్చు. అంతా ఇప్పుడైతే సంతోషకరమైన వాతావరణం అయితే నెలకొంది. దేశమంతా ఆనంద వాతావరణం నెలకొంది. ఇంకా ఆ దేశమంతా కూడా ఆనందంగా సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు. ఆ దేశమనే కాదు, ప్రపంచ దేశాలు కూడా కోరుకున్నది ఇదే. ఆ రెండింటి మధ్య కూడా యుద్ధం ఆగిపోవాలి, ఈ ప్రాణ నష్టం, జన నష్టం, ఆస్తి నష్టం అన్నీ కూడా ఇంకా అంతా ఒక సమన్వయం అవ్వాలి, శాంతి చేకూరాలి. ఇంకా ఈ రెండు దేశాల మధ్య యుద్ధం ఆగిపోవాలని అందరూ కూడా ఎప్పటి నుంచో ఆకాంక్షిస్తున్నారు. అలాంటి సిచ్యువేషన్ అయితే ఇప్పుడు ఒక తాత్కాలిక ఒప్పందం అయితే జరిగింది. ఇంకంతా అక్కడ వరకు చాలా హ్యాపీగా గడిచినట్టే అనుకోవచ్చు. నెక్స్ట్ ప్రపంచ దేశాలు ఈ ఒప్పందాన్ని స్వాగతించాయి. చెప్పాను కదా ఆల్రెడీ, ఈ ప్రపంచ దేశాలు కూడా చాలా సంతోషాన్ని వ్యక్తపరిచాయి. ఈ శాంతి ఒప్పందాన్ని అయితే ఆ స్వాగతించాయి అన్నమాట. సో ఇంకా అలా ప్రపంచ దేశాలు కూడా ఈ రెండు దేశాలు ఎప్పటి నుంచో కలవాలనుకుంటున్నాయి కాబట్టి ఇప్పటికి శాంతి చేకూరినందుకు సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నాయి. శాంతికి ఇది మొదటి అడుగు అని కూడా పేర్కొన్నాయి. అంటే ఇంకే ఎప్పుడు ఈ యుద్ధ వాతావరణం ఎక్కడ కూడా నెలకొనకుండా ఒక శాంతి అనేది అన్ని దేశాల మధ్య కూడా ఉండాలి. ఒక సమన్వయం, ఒక స్నేహపూర్వకమైన సంబంధాలు మెరు మెరుగ్గానే ఉండాలి అన్ని దేశాల మధ్య. ఏ రెండు దేశాలకి కూడా ఇలా అవ్వకూడదు అని ఒక ఒక శాంతియుతమైన అడుగుగా ఇది భావించిందని చెప్పవచ్చు. మోడీ గారి శాంతి సందేశం. ఇజ్రాయెల్ గాజా శాంతి ఒప్పందంపై భారత్ ప్రతిపాదన. మోడీ గారు ఏమన్నారంటే, మోడీ గారు కూడా చాలా ఆనందాన్ని వ్యక్తపరిచారు. ఆ ప్రెసిడెంట్లకు కూడా ఫోన్ చేసి ఆయన అభినందనలు తెలియజేశారు. ఇంకా ఆయన సంతోషాన్ని కూడా వ్యక్తపరిచారు. సో ఇలానే ఎప్పుడు అన్ని దేశాలు కూడా శాంతియుతంగా ముందుకు నడవాలని కూడా ఆయన కూడా భావించారు. ఎప్పుడు దేశానికి దేశానికి మధ్య స్నేహపూర్వకమైన బంధం అనేది, స్నేహపూర్వకంగానే బంధం అనేది సాగాలి ఆయన కూడా ఉద్దేశించి శాంతియుతమైన సందేశాన్ని అయితే ఆయన కూడా అందించారు. అంతా ఇప్పుడు ఒక ప్రశాంతమైన వాతావరణం అయితే గాజా ఇజ్రాయెల్లో నెలకొన్నది. సో అంతా హ్యాపీగా ఉన్నారు, అంత సెలబ్రేషన్స్ చేసుకుంటున్నారు. ఇప్పుడు కూడా ఇలాంటి ఏ రెండు దేశాల మధ్య కూడా ఇలాంటి యుద్ధము, ఇలాంటి సంఘటనలు రాకూడదని చెప్పేసి మనం కోరుకుందాము. అంతా ఎప్పుడు శాంతియుతంగా ఉండాలి, స్నేహపూర్వకంగా ఉండాలని మనం ఎప్పుడు భావిద్దాము. సో ఈ రోజు వీడియో అయితే ఇది. మరి యొక్క పొలిటికల్ న్యూస్తో మరి యొక్క వీడియోలో నేను మీ ముందు ఉంటాను. This is Latha signing off SHRI R studios.